హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to my channel Mokshi vlogs. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే catering style mulakkada meal maker curry. Taste అయితే చాలా బాగుంటుందండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పెద్ద సైజు ఒక ఆనియన్ అయితే సరిపోతుందండి. నెక్స్ట్ 3 పచ్చిమిర్చి తీసుకుని ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. నెక్స్ట్ 2 టమాటాలు తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ములక్కాడ అయితే నేను తీసుకున్నానండి. ఇంకా కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. 1 కప్ మిల్ మేకర్ తీసుకున్నానండి. 100 గ్రామ్స్ వరకు ఉంటాయి ఇవి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా దంచుకుని అది కూడా పక్కన పెట్టుకున్నాను. కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసారు కదా, ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మిల్ మేకర్ని హాట్ వాటర్లో వేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఇలా పాన్ అయితే పెట్టుకోవాలండి. నేను మట్టి పాత్ర అయితే పెట్టుకున్నాను. దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్, మిర్చి ఈ రెండు వేసుకోవాలి. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుంటే గ్రేవీ బాగా వస్తుందండి. ఇలా ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా వేగిపోతాయండి. ఇలా ఇవి కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకుని వేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మిక్సీలోనే చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం దంచుకుని వేసుకున్న ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ బాగుంటుంది ఫ్రెష్ అది. ఆనియన్స్ అన్నీ కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి చిన్న చిన్న పీసెస్ కిందే కట్ చేసుకోవాలండి. అప్పుడు గ్రేవీ అనేది బాగా వస్తుంది. టమాటా బాగా మగ్గిపోతుంది అన్నమాట. ఇలా బాగా వేగనివ్వాలి. టమాటా బాగా వేగిపోవాలి. ఇలా టమాటా వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ములక్కాడ, ఈ ములక్కాడ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే బాగుంటుందండి కర్రీలోకి. ఆ ములక్కాడ కూడా అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఇలా కలుపుకోవాలి. ఈ టైంలో 1 మినిట్ ప్లేట్ మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. ఇలా టమాటా ములక్కాడ కొంచెం మగ్గిన తర్వాత ఒకసారి మొత్తం ఇలా కలుపుకుని ఈ టైంలో సాల్ట్ వేసుకోవాలండి. ఈ ములక్కాడ ముక్కల్లో సాల్ట్ వేసుకుంటే సాల్ట్ అనేది ములక్కాడ ముక్కలకి బాగా పడుతుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టుకోవాలి. చిన్న గ్లాస్ అయితే సరిపోతుందండి. ఇలా ములక్కాడ బాగా ఉడుకుతుందన్నమాట ఇలా వాటర్ వేసుకోవడం వల్ల.
వాటర్ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్లో వేసుకుని పక్కన పెట్టుకునే మిల్ మేకర్ ఉన్నాయి కదండి, ఆ మిల్ మేకర్ని ఇలా వాటర్ అంతా పిండేసుకోవాలి. మొత్తం మిల్ మేకర్ అంతా ఇలా వాటర్ అన్నీ ఇలా పిండేసుకోవాలండి. ఆ వాటర్తో మాత్రం వేసుకోకూడదు. ఇలా అన్నీ వాటర్ తీసేసిన తర్వాత ఇవి కర్రీలో వేసుకోవడమే. వాటర్తో వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ ఉండదండి. సాల్ట్ కారం అవేమీ పట్టవు ఆ మిల్ మేకర్కి. ఇలా వాటర్ అంతా ఒకసారి పిండుకుని అప్పుడు వేసుకుంటే సాల్ట్ కారం అన్నీ పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని ఇప్పుడు కారం వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా. సాల్ట్ అయితే ములక్కాడ ముక్కల్లోనే వేసుకున్నాం కాబట్టి నేను సాల్ట్ అయితే వేయట్లేదండి. రెండు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మనం ఫస్ట్ ములక్కాడ ముక్కల్ని కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టుకున్నాం కదా, అందుకని ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసుకుని ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని కొంచెం ఉడకనివ్వాలండి. త్వరగానే ఉడికిపోతుంది. ఆల్రెడీ ములక్కాడ ఉడికిపోయింది కదా. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, మిల్ మేకర్ ములక్కాడ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.